నెలకి 8,000 రూపాయల ఆదాయము, నా ఇంట్లో కలర్ టీవీ లేదు, నా దగ్గర సైకిల్ మోటార్ లేదు అని మీరు ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉందో ఎలక్షన్ కమిషన్ కూడా తప్పుడు అఫిడవిట్ ఇచ్చినారు. మీరు 2004లో ఎమ్మెల్యేగా జర్నీ చేస్తూ ఎమ్మెల్యేగా పదవి అనుభవించి మీరు గవర్నమెంట్ దగ్గర శాలరీ తీసుకునే శాలరీనే మీకు సంవత్సరానికి సుమారు 7 నుంచి 8 లక్షలు అవుతుంది. మరి మీరు గవర్నమెంట్ దగ్గర శాలరీ తీసుకుంటూ మరి 1,00,000 రూపాయలే నేను నాకు ఆదాయం ఉండేది అని చెప్పారు. ఎంత విడ్డూరంగా ఉంది. ఇది అవినీతి కాదా? మా ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఆస్తులు చూస్తే ఏడుకొండల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆస్తుల కంటే అనంత పద్మనాభ స్వామి ఆస్తులు గొప్పగా ఉన్నాయని మనకు తెలుసు. కానీ వాళ్ళకన్నా మించిపోయేలా ఉన్నారు మా ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఆస్తులు. కర్నూలులో అపార్ట్మెంట్లు, నంద్యాల నూనెపల్లెలో భూములు, ప్లాట్లు. ఇంకా ఆదోని చూస్తే మన ఆదోని ఆస్పరి రోడ్లో ఒక ఫామ్ హౌజు, మా ఇంటి వెనకలే మా రారాజు మా ఎమ్మెల్యే గారి ఇల్లు, రైట్లో ఒక బంగ్లా, లెఫ్ట్లో ఒక బంగ్లా. వాళ్ళ కార్ పార్కింగ్ ఎస్కేడి కాలనీలో 20 సెంట్లు భూమి, అంటే ఎస్కేడి కాలనీ అంటూనే 30,000 40,000 సెంట్ ఉంది ఈరోజు, 30-40 లక్షలు ఉంది. మరి 20 సెంట్లు కార్ పార్కింగ్ భూమి అంటే మీకు 5-6 కోట్ల భూమి మా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి ఉంది. మరి హైదరాబాద్లో ఒక బంగ్లా అన్నగారికి, మరి హైదరాబాద్లో ఒక మంచి మంచి వెంచర్స్ వేస్తున్నారు. ఈ ఆదోని పేద ప్రజలకు పేదరికంలో దొబ్బి మీరు ఇక్కడ వచ్చిన ఆదాయంని తీసుకుపోయి తెలంగాణలో పెడుతున్నారు. మీరు తెలంగాణ ముద్దు బిడ్డ, ఆదోని ద్రోహి అని నేను చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఏదైతే ఒక రేషన్ కార్డు హోల్డర్ ఈరోజు కొన్ని వందలకు అధిపతి, మీరు ఆ వందల కోట్లు మీరు ఏదైతే ఆదోనిలో పెట్టుబడి పెట్టింటే ఏదైతే ఈడ నిరుద్యోగులు ఉన్నారో కొంతమందికి ఉద్యోగమన్న కల్పిస్తుండ్రి. మీరు ఆ డబ్బులు తీసుకుపోయి తెలంగాణలో పెట్టుబడి పెడుతున్నారు కాబట్టి తెలంగాణ వాళ్ళకి మీరు ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు. సో మీరు ఆదోని మీరు ముద్దు బిడ్డ ఎట్లయితారు? మీరు తెలంగాణ ముద్దు బిడ్డ, ఆదోని ద్రోహి అని నేను మిమ్మల్ని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మా ఆదోని సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆస్తులు చూస్తే అలీబాబా 40 దొంగలు కూడా ఆశ్చర్యపడతారు, అబ్బా ఇంత ఆస్తులు ఉన్నాయా అని.
ఒక 20 ఏండ్ల కింద మనం నంద్యాలకి పోతే మీ దేవురాయా అంటే మాది ఆదోని అంటే అబ్బా ఆదోని సెకండ్ బొంబాయి, ఆదోనిలో చాలా పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ ఉన్నాయని నంద్యాల వాళ్ళు చెప్తుండ్రి. మరి ఈరోజు పరిస్థితి చూడండి, నంద్యాల పోయి నంద్యాల డిస్టిక్ అయిపోయింది. మా ఆదోని అంటే గ్రామీణ వైపు వెళ్ళిపోతూ ఉంది. దీనికి మీరు కారణమా కాదా అని మిమ్మల్ని నిలదీస్తున్నాను. అయ్యా, మీ ఆస్తులైతే 3 కాయలు 6 పువ్వులుగా ఎదిగిపోతున్నాయి. మరి మా ఆదోని అభివృద్ధి చూస్తే కుంటుపడింది. దానికి మీరే బాధ్యులు కాదా అని మిమ్మల్ని నిలదీస్తున్నాను. అయ్యా, పక్క మన నియోజకవర్గం ఎమ్మిగనూరు పోయి చూడండి, డైలీ నీళ్లు వస్తున్నాయి. ఈడ మాకు వారంకి నీళ్లు రావడం లేదు. మరి ప్రజలకి మీరు కనీసం నీళ్లు సౌకర్యం చేయలేకున్న వ్యక్తి మీరు మేము జమీందారులు అంటున్నారు. మేము ఎమ్మెల్యే హోదాలో ఉండి మీరు ఈరోజు మా ఆదోనికి ఏం న్యాయం చేసినారు? గత 20 ఏళ్ల నుంచి మీ చేతిలోనే ప్రభుత్వం ఉంది. మీరు 3 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మున్సిపాలిటీ కూడా మీ చేతిలోనే ఉంది. 20 ఏళ్ల నుంచి మా ఆదోనికి అభివృద్ధి ఏం చేసినారని మిమ్మల్ని నిలదీస్తున్నాను. 2004లో ఎమ్మెల్యేగా ఉండి 2005లో రేషన్ కార్డు తీసుకున్నారు. మరి 20 ఏండ్ల నుంచి పంచర్ వేసేవాడు పంచరే వేస్తున్నాడు. 20 ఏండ్ల నుంచి వెజిటబుల్ అమ్మేవాడు వెజిటబులే అమ్ముతున్నాడు. 20 ఏండ్ల నుంచి ఫ్రూట్స్ అమ్మేవాడు ఫ్రూట్సే అమ్ముతున్నారు. మరి మీరు ఒక రేషన్ కార్డు హోల్డర్, మీరు ఈరోజు ఇన్ని వందల కోట్లకి అది ఎట్లా సంపాదించినారు? అది మా ఆదోని ప్రజలకు చెప్తే మా ఆదోని ప్రజలు కూడా జీవితాలు బాగుపడతాయి కదా. పొద్దున్న లేస్తే మా జీవితాలకి, మా ఆదోని ప్రజల జీవితాలకి ఈఎంఐలు, అప్పులు, చీటీలు, ఫైనాన్సులు కట్టేకే సరిపోయింది. మరి మీరు చూస్తే మీకు ఏదైనా చిన్న గాయం అయితే మీరు తెలంగాణకు పోయి హైదరాబాద్లో అపోలో హాస్పిటల్లో, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. మీకు ఆడ భవనాలు ఉన్నాయి, మీకు ఆడ వెంచర్లు ఉన్నాయి. మీరు తెలంగాణలో పోయి బాగా ఏసీ హాస్పిటల్లో మీరు పోయి ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. మరి మా ఆదోని ప్రజలకి పాము కాటితే కూడా మందు లేదు. మా ఆదోని ప్రజలకి ఈరోజు కుక్క కాటితే కూడా మందులు లేవు. మీరు మాత్రం తెలంగాణలో పోయి ఒక పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. ఆడ భవనాలు ఉన్నాయి, బాగా విశ్రాంతి చేసుకుంటారు మీరు. మరి మాకు కూడా స్కీమ్లు చెప్పండి. ఈరోజు ఎక్కడైనా ఒక ఇల్లు లీజుకి తీసుకోవాలంటే సంవత్సరం 2 సంవత్సరాలు కూడా మాకు లీజ్ దొరకదు. మీకు 99 ఏండ్ల ఎన్జిఓస్ లీజ్ దొరుకుతుంది. మరి ఆ స్కీమ్లు అందరికీ మా జనాలకి చెప్తే 2,40,000 మంది మా పేద ప్రజలకి చెప్తే గిన మేము మా జీవితాలు కూడా బాగుపడతాయి కదా. ఎలక్షన్ కమిషన్ కూడా మొబ్బు పెట్టి రేషన్ కార్డు తీసుకున్న వ్యక్తి ఇది పేద ప్రజల హక్కు ఇది. ఓకే. 2004లో ఒక దగ్గర నేను ఉద్యోగం చేస్తే నాకు వాళ్ళు సంవత్సరంకి 10 లక్షలు జీతం ఇచ్చినారు. గవర్నమెంట్ నీకు 10 లక్షలు జీతం ఇస్తూ ఉంది. మరి మీరేం ఒక సంవత్సరం తర్వాత మీరు 1,00,000 రూపాయలని మీరు రేషన్ కార్డు తీసుకునే దాంట్లో మీరు స్పష్టంగా చెప్పినారు, నేను బీదవాణ్ణి, నాకు 1,00,000 రూపాయలు సంవత్సరంకి ఆదాయము, నెలకి 8,000 రూపాయలు నాకు. మరి మీరు జమీందారులు అయితే రేషన్ కార్డు ఎలా వస్తుంది మీకు? మీరు జమీందారులు అయితే మీరు పదే పదే చెప్తున్నారు ఆదోని ప్రజలకి, నేను జమీందారుని, నేను జమీందారుని, నేను మరి మీరు జమీందారులు అయితే మీకు నెలకి 8,000 ఆదాయమా? మీ ఇంట్లో కలర్ టీవీ లేదా? మీ దగ్గర సైకిల్ మోటార్ లేదనే కదా. మరి ఈరోజు వందల కోట్లకి ఎట్లా అధిపతి అయినారు మీరు? ఇది ప్రజలకు తెలపాలా. ఇది సలీం అడగడం లేదు. 2,40,000 మంది ప్రజల గొంతుని నేను ప్రజల తరపున అడుగుతున్నాను. నేను ఈ ఆదోని ప్రజల ముద్దు బిడ్డగా అడుగుతున్నాను. నేను సలీం కాదు. ఏదైతే రేషన్ కార్డు మీద మీరు 1,00,000 రూపాయలని అఫిడవిట్ చూపించి ఏదైతే ఉన్నతమైన ఎలక్షన్ కమిషన్కి కూడా మీరు తప్పుడు అఫిడవిట్ ఇచ్చినారు కాబట్టి ఇవన్నీ దీని మీద నేను ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు సమయం ఇస్తారా చెప్పండి. మీరు ప్లేస్ చెప్తారా? ఆ ప్లేస్కి వచ్చి ఎక్కడ రావాలి చెప్పండి. మీ ఇంటికి రావాలనా, లేకుంటే మీరు శ్రీనివాస్ భవన్ సర్కిల్కి రావాలనా, ఎక్కడ రావాలి చెప్పండి. మీరు ఏ సర్వే నంబర్ వదిలినారు, ఏ జాతికు వదిలినారు, ఏ కులం సోదరుడికి వదిలినారు? మాదరం రోడ్లో పోండి, మన ఒక ప్రముఖ హోటల్ బాప్ నాయన్ ఆయనది 1 ఎకరా భూమి వేసుకున్నారు. ఆస్పరి రోడ్కి పోండి, ఒక ముస్లిం సోదరుల ఆస్తులు వేసుకున్నారు. బైపాస్ రోడ్కు పోండి, మీ పార్టీలో ఉన్న మున్సిపల్ ఎక్స్ చైర్మన్ కురువా గారిది వాళ్ళది ఆస్తి వేసుకున్నారు. మీరు ఎవరిని వదిలినారు చెప్పండి. మీరు గడప గడపకు పోతే బిఎస్ లాడ్జ్ పక్కన మన తాయన సతీమణి కండ్లలో నీళ్లు తీసి, అయ్యా వెంకటేశ్వర స్వామి పక్కన మా మగుడు మీ ఫోటో పెట్టుకున్నారు, మా అర్ధం ఎకరాలు లాక్కున్నారు అన్నారు. మరి ఒక రవి అని బోయా సోదరుడు రోడ్ బాగలేదని చెప్తే మీ ఇంటికాడ తెచ్చి ఆయన్ని తొక్కి మరి శిల్పా ఎస్టేట్లో తీసుకుపోయి దారుణంగా కొట్టినారు. ఇదేం రాజుల పరిపాలన? అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు ఎమ్మెల్యే అంటే ఏదో మీరు పెద్ద పదవి అనుకుంటున్నారు. ఒక ఆర్టీసీ డ్రైవర్, ఒక లైన్ మ్యాన్ కన్నా అధ్వానం ఇది పదవి. వాళ్ళకైనా 40 ఏండ్లు సర్వీస్ ఉంటుంది, మీకు 5 ఏండ్ల సర్వీస్ ఇది. రాబోయే కాలంలో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. మీరు కేవలం 5 ఏండ్లకే ప్రజలు ఎన్నుకునింది. మీరు మా ఆదోని కోసం ఏం చేస్తున్నారు చెప్పండి. వేరే వాళ్ళు 5 స్టార్ హోటల్ కడితే అక్కడ పోయి మేము ఉద్యోగాలు ఇప్పిస్తున్నామని చెప్తారు. మరి మీరు ఈ ఆదోని గడ్డలో పుట్టి ఆదోని బీద జనాల్ని దోచుకొని ఆ డబ్బుని తీసుకుపోయి తెలంగాణ డెవలప్మెంట్ చేస్తున్నారు. కానీ ఈడెందుకు మీరు డెవలప్మెంట్ చేయలేదు?
ఈరోజు ఒకరు పారిశ్రమం పెట్టాలంటే కూడా మిమ్మల్ని పర్సంటేజ్ ఇవ్వాలని భయపడిపోతున్నారు. ఈరోజు ఇక్కడ ఏదైనా రియల్ ఎస్టేట్ వెంచర్ వేయాలన్నా మీకు పర్సంటేజ్ ఇవ్వాలని భయపడి పారిపోతున్నారు. మరి మీ వ్యవహారం ఇలా ఉంటే ఎవరు వచ్చి మా ఆదోనిలో ఇన్వెస్ట్ చేస్తారు? మా పిల్లలకి ఎలా ఉద్యోగాలు వస్తాయి? మా ఆకలి కేకలు ఎలా తీరుస్తారు మీరు చెప్పండి. ఈ రోజు వరకు మీరు 20 ఏండ్ల నుంచి 3 కాయలు 6 పువ్వులు మీరు ఎదిగినారు, కానీ మా ఆదోని నాశనం అయిపోయింది, మేము వలసలు పోతున్నాము అని ఈ ఆదోని ప్రజల తరపున మిమ్మల్ని నిలదీస్తున్నాను. నా హృదయపూర్వక వందనాలన్న. అన్న, మొన్నటి ప్రెస్ మీట్లో మా ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు, చంద్రకాంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ప్రజలకు స్పష్టత ఇచ్చినట్లుగా నటించారు. ఆ నటించడము మన కమలా హుసేన్ గారు గారికిన చూస్తే గిన నాకన్నా మంచి నటించే వాళ్ళు ఆదోనిలో ఉన్నారు కదా అని ఆయన భావిస్తాడన. సర్వే నంబర్ 66 36 ఎకరాలు ప్యూర్ పట్టా ల్యాండ్ అయితే మీరు ఎందుకు కన్వర్షన్ లెటర్ తీసుకున్నారు? ఎంఆర్ఓ గారి నుండి కానీ, ఆర్డీఓ గారి నుండి కానీ, కలెక్టర్ గారి నుండి దగ్గరకు వెళ్ళి పర్మిషన్ లెటర్ ఎందుకు తెచ్చుకున్నారు? మీరు ఆర్హెచ్ఎస్ చూపిస్తున్నారు కానీ మీరు ఆ ల్యాండ్ ముస్లిమ్స్ది, తర్వాత రెడ్డోళ్ళు కొన్నారు, తర్వాత మా ఎమ్మెల్యే గారి కొడుకు కూతురు పేరు మీద చేసినామంటున్నారు. మీ డాక్యుమెంట్లోనే కన్వర్షన్ లెటర్ ఉంది, అది ఎందుకు చూపించడం లేదు ప్రజలకి? మీరు ఈ భూమి ఎందుకు తీసుకున్నారు? భీమా కాలేజ్ కట్టాలని తీసుకున్నారు. మరి భీమా కాలేజ్ అక్కడ ఎందుకు కట్టలేదు? వేరే ల్యాండ్లో ఎందుకు కట్టినారు? ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి దాని మీద అప్రూవల్స్ రావు, దాని మీద లోన్స్ రావు, అది ప్రభుత్వ భూమి కాబట్టి మీరు వేరే ల్యాండ్లో కట్టినారు, అదే నిదర్శనం. మరి చంద్రకాంత్ రెడ్డి గారు గంజాయి వనంలో తులసి మొక్క అనుకుంటుని, ఈరోజు చూస్తే తులసి మొక్క కూడా గంజాయి మొక్కలా మారింది. మీరు 444 సర్వే నెంబర్లో ఏమేం చేసినారో ఆ ప్రజలందరికీ తెలుసు. మరి మా ఆదోని ఎమ్మెల్యే గారు ప్రతిసారి నేను జమీందారుని అని చెప్పుకుంటున్నారు. మరి జమీందారుడు మీరైతే గిన గవర్నమెంట్ భూమితో ఏం పని మీకు? జమీందారుడు అని చెప్పే కొనే మీరు 2004లో ఎమ్మెల్యేగా ఉండి 2005లో ఒక రేషన్ కార్డు తీసుకున్న వ్యక్తి అది మీరేనా కాదా అని మిమ్మల్ని నిలదీస్తున్నాను. ఈ రేషన్ కార్డు మీది కాదా, ఇది వాస్తవమా కాదా అని మీరు ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఈ రేషన్ కార్డులో నాకు సంవత్సరానికి 1,00,000 రూపాయల ఆదాయము, నేను పేదవాడిని.